మనము ఈరోజు అంజూరపు చెట్టు గురించి నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా మార్కు సువార్త పదకొండు అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు ఈ యొక్క భాగం ఉంటుంది. ఈ భాగానికి ఒక పేరు పెట్టాం, అంజూరపు చెట్టు ఏమి నేర్పింది. ఇది మన టైటిల్ ఈరోజు. చెప్పండి, అంజూరపు చెట్టు ఏమి నేర్పింది? ఏమి నేర్పిందో చెప్పగలరా? చెప్పండి. ఫలములతో యజమాని ఆకలి తీర్చాలని నేర్పింది. ఆకులు యజమాని ఆకలు ఆకలి తీర్చలేవని చెప్పింది. తొలి ఫలములు యజమాని ఆకలి తీర్చగలవని చెప్పింది. యజమాని ఆకలి ఎన్నటికీ తీర్చకపోతే శాపం తప్పదని చెప్పింది. చివరిగా యజమాని కృప మీద ఆధారపడితే అంజూరపు చెట్టు చిగురించి ఫలిస్తుందని చెప్పింది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, వాక్యమనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించి నీ కుమారుని స్వారూప్యములో మమ్మలను రూపాంతరపరచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే అండి. యేసు ప్రభు ఈ రోజున అంటే ఆదివారం, దీన్ని ఏమంటారు? పామ్ సండే, అంటే మట్టల ఆదివారం. ఈ రోజున యేసు ప్రభు గాడిద మీద యెరూషలేముకు రావడం జరిగింది. దీని గురించి చాలా కాలం మనం వింటూనే ఉన్నాం కదా. గాడిద మీద ఎందుకు వచ్చాడో చెప్పాను. కట్టబడిన గాడిద, విప్పబడిన గాడిద, బట్టల మీద నడిచిన గాడిద. కట్టబడిన గాడిద అంటే మొదటి ఆదాము ద్వారా పాపముల చేత మనమందరము బంధించబడ్డాం. ఇప్పబడ్డ గాడిదంటే ఏ కడవరి ఆదాము ద్వారా మనందరికీ ఏమొచ్చింది? విడుదల. బట్టల మీద నడిచిన గాడిదంటే మహిమ శరీరం కలిగి యుగయుగాలు పరలోకంలో ఆనందించడం జరుగుతుంది అని గతంలో మనం చెప్పుకున్నాం కదా. సరే, మట్ల ఆదివారం గురించి చాలాసార్లు విన్నాం. మళ్ళీ వినాలంటే ఏం చేయాలి? యూట్యూబ్లోకి వెళ్ళాలి. ఓకేనా? రైట్. ఈరోజు మనము అంజూరపు చెట్టు, గతంలో అంజూరపు చెట్టు గురించి కూడా చెప్పుకున్నాం. బట్ ఈరోజు కొత్త కోణంలో మళ్ళీ మనం చూడబోతున్నాం. ఓకేనా? ఈరోజు మనం ఈ యొక్క అంశం చెప్పండి, అంజూరపు చెట్టు ఏమి నేర్పింది? ఓకే, మొట్టమొదటిగా మార్కు సువార్త పదకొండో అధ్యాయం పన్నెండవ వచనాన్ని ప్రారంభిద్దాం. పన్నెండవ వచనం
మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని.
చాలు. మరనాడు అంటే సోమవారము అని అర్థం. మరనాడు అంటే ఆదివారమున ప్రభు గాడిద మీద ఊరేగించబడ్డాడు. ఎక్కడ? యెరూషలేములో. సో ఇది అది జరిగింది కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు మార్కు గారు? మరనాడు అంటే ఈరోజు సోమవారము అని అర్థం. ఈ సోమవారమున ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం చూస్తున్నాం. పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది చూడండి, బైబిల్ చూడండి అందరూ. ఆకలి గొని ఉందా? మాట ఉందా? ఆకలి గొని. ఇప్పుడు ప్రశ్న, దేవునికి ఆకలి ఉంటుందా?
దేవునికి ఆకలి ఉంటుందా? దేవునికి ఆకలి ఉండదు. దేవునికి దాహము ఉండదు. ఎందుకు? దేవుడు ఆత్మస్వరూపి. మనిషికి దాహం ఉంటుంది, మనిషికి ఆకలి ఉంటుంది. అయితే మళ్ళీ ప్రశ్న, మరి యేసు ప్రభు పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడు. పరిపూర్ణ మానవుడు కాబట్టి ఏముంటుంది? ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, నిద్ర ఉంటుంది, కోపం ఉంటుంది. ఇవన్నీ చూసాం యేసు ప్రభులో, రైట్? అయితే ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ ఆకలి అంటే ఏంటి అది మనం ఇప్పుడు చూడాలి, ఓకేనా? సరే, ఒకవేళ ఫిజికల్గా మనం ఆయనకి అంగిరి ఆకలి ఉంది అని అనుకుంటే బేతనియా నుంచే వచ్చింది. బేతనియాలో ఎవరున్నారు? మరియా, మార్తా, లాజర్. మార్తా ఎంత చక్కగా వంటలు చేసి పెడుతుందో మనందరికీ తెలుసు. ఎవరికి? ఏసైకి. కాబట్టి ఆయనకి భౌతికమైన ఆకలి అని చెప్పడానికి ఎలాంటి ఆధారము లేదు. మరి ఇక్కడ ఆకలి అంటే ఏంటో మనం చూడాలి, ఓకేనా? లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఏడవ వచనం చదివితే ఆయన ఆకలి ఏంటో మనకు అర్థమవుతుంది.
గనుక గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను, కానీ
అది చాలమ్మా. ఎన్నేళ్ల నుండి? మూడేళ్ళు. చూడండి, ద్రాక్ష తోటలో ఏమున్నది? అంజూరపు చెట్టు. ఇక్కడ గమనించండి, ఇశ్రాయేల్ యొక్క జాతి మార్పు కొరకు వారి మధ్య యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఇప్పుడు ఎండింగ్ కదా, ఈ వారంలోనే. ఈరోజు ఏం వారము? ఆదివారం. అంటే సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారం ఆయన చనిపోతాడు. అర్థమైంది కదా? ఎండింగ్కి వచ్చాడు. అంటే ఇప్పటికీ కాల వ్యవధి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. ఇక్కడ ఏమనుంది? త్రీ ఇయర్స్ ఈ ఫలముల కోసము ఎంత రైతు లేక యజమానుడు ఎంతకాలం ఎదురు చూశాడట? మూడేండ్ల నుండి అనుంది. అంటే జనరల్గా బాటనీ వృక్షశాస్త్రం ఏం చెప్తుందంటే ఈ అంజూరపు చెట్టు కాపు త్రీ ఇయర్స్కి వస్తుంది. ఎన్ని సంవత్సరాలకి? మూడు సంవత్సరాలకి. అంటే నాటినప్పటి నుండి ఆ మూడో సంవత్సరం నాటికల్లా అది ఖచ్చితంగా ఏం కాయాలి? కాపు. ఆ ఉద్దేశంతో ఆ చెట్టు పట్ల ఆయన ఏం కలిగి ఉన్నాడని అర్థమవుతుంది మనకు, ఆకలి. సో ఇక్కడ బైబిల్లో మూడు రకాల చెట్లు చాలా ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాయి, చెప్తాను. ఒకటి ద్రాక్ష చెట్టు. ఇది ఇశ్రాయేలీల యొక్క భౌతిక ఫలాలకు సూచనగా చెప్పబడింది. తర్వాత ఒలివ చెట్టు, ఇది ఇస్రాయేల్ ఆధ్యాత్మిక స్థితికి సూచనగా చెప్పబడింది. ఇకపోతే అంజూరపు చెట్టు, ఇది ఇస్రాయేల్ యొక్క రాజ్యానికి, దేశానికి సూచనగా చెప్పబడింది. సో మనం ఆ రెండు చెట్ల గురించి ఇప్పుడు చెప్పుకోలేము. ఇప్పుడు చెప్పుకుంటున్న చెట్టు పేరేంటి? అంజూరం. ఇప్పుడు అంజూరపు చెట్టు అంటేనే అర్థం ఏంటి? ఇస్రాయేల్ యొక్క దేశం, కంట్రీ, వాళ్ళ యొక్క రాజ్యం, వాళ్ళ యొక్క మరి ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది అని మనం అర్థం చేసుకోవాలి, రైట్?
అయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు నుంచి దేవుడు ఏం కోరుకున్నాడు అని అంటే ఫలములు కోరుకున్నాడు. చెప్పండి, ఏం కోరుకున్నాడు? ఫలములు. ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళు ఏమవ్వాలి? ఫలించాలి ఖచ్చితంగా. ఎందుకు ఫలించాలి అని అంటే, ఇప్పుడు ఒక చెట్టు ఫలించడానికి ఎన్ని ఏర్పాట్లు రైతు చేస్తాడో అన్ని ఏర్పాట్లు యేసు ప్రభు ఇశ్రాయేలు పట్ల చేశాడు. మీకు అర్థమైందా నేనేం చెప్పాను? ఒక చెట్టు ఫలించడానికి రైతు ఎన్ని ఏర్పాట్లు చేస్తాడో ఇశ్రాయేలు మారు మనసు పొందడానికి, పశ్చాత్తాపడ్డానికి, దేవుని వైపు తిరగడానికి ఎన్ని ఏర్పాట్లు చేయాలో అన్ని ఏర్పాట్లు యేసు ప్రభు చేశాడు. కానీ వారు ఫలించలేదు. వినండి, ఎలా ఫలించలేదు? జాతిపరంగా. ఎలా ఫలించారు? వ్యక్తిగతంగా. చెప్పండి, ఎలా ఫలించలేదు? జాతిపరంగా. ఎలా ఫలించారు? వ్యక్తిగతంగా. చూద్దాం వ్యక్తిగతంగా ఎలా ఫలించారు. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడని చెప్పెను.
మీకు సందర్భం గుర్తుంది కదా. యేసు ప్రభు పేతురు దోణి ఎక్కి సువార్త ప్రకటించి, సువార్త ప్రకటన తర్వాత నీ దోణి లోనికి నడిపి వల వేయమని చెప్పితే ఎలినవాడా రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా దొరక, అయినను నీ మాట చొప్పున మేము వల వేస్తున్నామని చెప్పినప్పుడు వల నిండా ఏం పడ్డాయి? చేపలు. అది చూసి ప్రభు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, నేనెవరిని? పాపాత్ముణ్ణి. ఇప్పుడు చెప్పండి, ఫలం దొరికిందా పేతురులో? Yes sir no? ఇప్పుడు ప్రశ్న, ఇప్పుడు ఇలాంటి కార్యాలు ఇశ్రాయేలీల పట్ల మూడు ఏళ్ల నుంచి దేవుడు చేస్తూనే ఉన్నాడు. కానీ జాతి పరంగా ఆయనకి ఏం దొరకలేదు? ఫలము దొరకలేదు. అర్థమైందా? కానీ ఎలా దొరికింది ఆయనకి? వ్యక్తిగతంగా దొరికింది. అర్థమైందా? ఇప్పుడు ఇంతకీ ఫలం అంటే ఏంటి? మీరు ఫలం ఫలం అంటున్నారు. ఓకే, లూకా సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. లూకా సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. లూకా సువార్త అంతే, సింపుల్.
మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి.
అంటే ఫలము అంటే మార్పుకు క్రియ. చెప్పండి అందరూ, ఫలము అంటే మార్పుకు క్రియ. ఇవి దేవుని ఆకలిని తీరుస్తాయి. ఇది అంజూరపు చెట్టు నేర్పింది మొదట. ఏమని? పండ్లతో యజమాని ఆకలి తీర్చాలని నేర్పింది. దేంట్లో? ఫలములతో. చెప్పండి అందరూ, ఫలములతో. ఫలములు అంటే ఏంటి అర్థమైపోయింది కదా. రైట్, పాయింట్ వన్ అయిపోయింది. ఇప్పుడు పాయింట్ టూకి వస్తున్నాను.
మార్కు సువార్త పదకొండు అధ్యాయం పదమూడవ వచనం, పాయింట్ టూ.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి,
చాలు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? ఆకులు అంటే చెట్టు నిండా ఏమున్నాయి? ఆకులు ఉన్నాయి. అంటే ఆకులు యజమాని ఆకలిని తీర్చలేవు అని చెప్పింది అంజూరపు చెట్టు. రెండో మాట. మొదటి మాట ఏంటి? ఫలములతో యజమాని ఆకలను తీర్చాలి. రెండేమంటుంది? అక్కడ ఫలములు లేవు, మరి ఏమున్నాయి? ఆకులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఆకులతో యజమాని ఆకలను తీర్చలేవు. ఇప్పుడు ఆకులు అంటే ఏంటో ఇప్పుడు దాకా ఆకలి గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు దేని గురించి మాట్లాడుకోవాలి? ఆకులు. ఓకేనా? ఆకులు అంటే ఏంటి వినండి. ఆకులు అనే మాటకు అర్థం స్వనీతి అనే అర్థం. ఆకులు అనే మాటకు అర్థం చెప్పండి, స్వనీతి. స్వనీతి అంటే అర్థం సొంత నీతి. మళ్ళీ చెప్పనా? స్వనీతి అంటే అర్థం చెప్పండి, సొంత నీతి. ఫర్ ఎగ్జాంపుల్, నేను పాపిని, అందరికీ తెలుసు ఆ విషయం, అందరూ అనుకుంటారు ఏమని, ఎవరు మట్టుకు వాళ్ళు ఏమని, నేను పాపిని. మరి పాపి ఏమవ్వాలి? పరిశుద్ధుడు అవ్వాలి. పాపి పరిశుద్ధుడు అవ్వాలంటే ఏం చేయాలి? కొన్ని మంచి పనులు చేయాలి. దాని పేరే సొంత నీతి. గుర్తుపెట్టుకోండి, మనిషి ఎవరు? పాపి. పాపి ఏమవ్వాలి? పరిశుద్ధుడు అవ్వాలి. పాపి పరిశుద్ధుడు అవ్వాలంటే ఏం చేయాలి? కొన్ని మంచి పనులు చేయాలి. ఆ మంచి పనుల్ని ఏమంటారు చెప్పండి? ఇప్పుడు సొంత నీతి అంటారు. దాన్ని స్వనీతి అంటే సొంత నీతి. ఇప్పుడు చెప్పండి, సొంత నీతి అంటే ఏంటి? దేవుడిచ్చే నీతి మనిషి తనకు తాను చేస్తున్న నీతి. అంటే తన తనకు తాను చేస్తున్న మంచి క్రియలను ఏమంటారు? స్వనీతి అంటారు. దేవుడిచ్చే నీతికి మన సొంత క్రియలకు చాలా తేడా ఉంది. ఇప్పుడు మీకు అర్థమయ్యేట్టు చెప్తాను, ఓకేనా? మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయము పదహారో వచనం. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయము పదహారో వచనం
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయన అడిగాను.
విన్నారు కదా? Note this point. అంటే ఒక మనిషి దేవుని రాజ్యం సంపాదించుకోవాలంటే, దేవుని నీతిని పొందాలంటే ఇశ్రాయేలు దృష్టిలో వాళ్ళ మైండ్లో ఉంది ఏంటంటే మంచి పనులు. అంటే అదే అడిగింది ఇతను, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనే మంచి కార్యము. వెంటనే ప్రభు ఏమన్నాడు?
అందుకైన, మంచి కార్యములను గుచ్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు?
మరి ఎవరిని అడగాలి? ఈయన అడగక బా మీరు బాగా ఆలోచించండి. ఒక క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేట ఎవరైనా ఎదుటి వాళ్ళు ప్రశ్న వేస్తే ఆ వ్యక్తి ఆన్సర్ ఇచ్చేటప్పుడు ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వాలనా, ఈయన కూడా ప్రశ్న వేయాలనా? ఇప్పుడు ఇది ప్రశ్న ఆన్సరా? ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నిత్య జీవమునకు వారసుడగుటకు నేనే మంచి కార్యం. వెంటనే ఆయన నుండి ఏం రావాలి? జవాబు రావాలి. అందుకే అడుగుతున్నాడు, నన్ను ఏం చేయమని, ఏ మంచి పని చేస్తే నాకు వస్తువు చెప్పమని అడుగుతున్నాడు. ఇప్పుడు ప్రభు ఏమన్నాడంటే, నువ్వు ఆజ్ఞలు పాటించు అన్నాడు. దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏంటి? నేను బాల్యము నుండి వాటిని అంటే అర్థం ఏంటి? ఇన్ని చేసినా నాకు రాలేదనే కదా. ఏ నీతి?
పరలోకం చేరే నీతి నాకు రాలా, దేవుని రాజ్యము స్వతంత్రించుకునే నీతి నాకు రాలా. దేనివల్ల రాలేదు? స్వనీతి వల్ల. బట్ సొంత నీతి మీద ఆధారపడితే దేవుని రాజ్యం మనకు రాదు. ఇది ఈ వ్యత్యాసాన్ని మీరు గమనిస్తే వాక్యం ఈజీగా అర్థమైపోద్ది. దీన్ని ఏమన్నారు? ఆకులు అన్నారు. సరే, యేసు ప్రభు హెల్ప్ చేశాడా? ఎంతగా హెల్ప్ చేశాడంటే, నీకు ఒక్కటి కొదువు ఉందన్నాడు. ఏంటి? నీ ఆస్తి నమ్మి బీదలకు ఇమ్ము, అప్పుడు నన్ను వెంబడించు అన్నాడు. అక్కడ ఒక మాట ఉంది, వాడు మిగులు ఆస్తి గలవాడు గనక ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు అని ఉంది.
వ్యసనపరచు
ఇప్పుడు బాగా ఆలోచించండి. ఇప్పుడు ఇంతకాలం దేని మీద ఆధారపడ్డాడు అతను? స్వనీతి మీద. ఇప్పుడు ఏ నీతి మీద ఆధారపడాలా? దేవుని నీతి. ఆ నీతి ఎక్కడుంది? యేసుక్రీస్తులో ఉంది. యేసుక్రీస్తులో నీతి మనకు రావాలంటే ఏం చేయాలా? అంతే, సింపుల్ ఆన్సర్. ఆయన నమ్మామనడానికి ఏంటి ఆ నిదర్శనం? యేసు ఆ వ్యక్తి యేసుక్రీస్తును నమ్మాడు అనడానికి ఏంటి నిదర్శనం? ఆస్తి నమ్మడమే. అంటే ఇప్పుడు పోయి మీ అందరూ ఆస్తులు అమ్మేస్తారు ఇంటికి పోయి, దాని అర్థం అది కాదండి. ఆ వ్యక్తికి కేవలము చూడండి, దేవుడిచ్చే నీతి మీద కాకుండా చెప్పండి స్వనీతి మీద ఆధారపడ్డాడు. స్వనీతి మనిషికి ఏమి ఇవ్వలేదు? మోక్షం ఇవ్వలేదు, రక్షణ ఇవ్వలేదు, పరలోకం ఇవ్వలేదు, నిత్యజీవం ఇవ్వలేదు, పాపక్షమాపణ ఇవ్వలేదు, పరిశుద్ధతను ఇవ్వలేదు, మహిమ శరీరం ఇవ్వలేదు. అది అర్థం అవ్వాలి అతనికి. అర్థం కాలేదా? సో ఇది ఇశ్రాయేలీ జాతి అంతా వాళ్ళు ఎందుకు యేసు ప్రభుని నమ్మలేదంటే ఇది రీజన్. దీన్ని ఏమన్నారు? ఆకులు అంటే స్వనీతి. ఈ స్వనీతిని బేస్ చేసుకుని వాళ్ళు యేసు ప్రభుని ఏం చేయలేదు, నమ్మలేదు. నమ్ముంటే ఏమై ఉండేది? మీకు తెలుసు కదా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు చూడకుండా చెప్పండి. యేసుక్రీస్తును ఎందరూ అంగీకరించుదురో వారందరూ దేవుని పిల్లలు. అయిపోయిలా? దేవుని కొడుకైతే పరలోక రాజ్యం అంతా అంతే. ఆస్తికి ఏమైపోతామమ్మా? నిత్య జీవమని ఆస్తికి ఏమైపోతామో? వారసులు. సింపుల్. నెంబర్ టూ అయిపోయింది. నెంబర్ త్రీ, పదమూడవ వచనం బి ఇక్కడ అంటున్నాడు, అది ఏ కాలం కాదు, అది పండ్ల కాలము కాదు.
పండ్ల కాలం కాదు.
మరి పండ్ల కాలం కానప్పుడు ప్రభు ఆ పళ్ళ కోసం ఎదురు చూడడం న్యాయమా అన్యాయమా? మీరు పదమూడవ వచనంలో బిలో ఏముంది?
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాదు, కాలం కాదు.
అది అది అంజూరపు పండ్ల కాలము కాదు. మరి కానప్పుడు ప్రభు ఎదురు చూడడం న్యాయమా అన్యాయమా? న్యాయమా అన్యాయమా? అది పండ్ల కాలం కాదు పాప. అలా ఎదురు చూడడం న్యాయమా అన్యాయమా? మరి దేవుడు అన్యాయస్తుడా? మరి మీరు అన్యాయం అన్నారు. చెప్తాను వినండి. గ్రీకులో రెండు పదాలు ఉన్నాయి, చెప్పండి ఎన్ని ఉన్నాయి? మొదటి దాన్ని బకూర్ అన్నారు. చెప్పండి ఏమన్నారు? బకూర్. రెండో దాన్ని కిర్మూన్ అన్నారు. బకూర్ అనే ఈ పదానికి అర్థం ఏంటంటే మార్చి నుండి మే నెల వచ్చే మొదటి కాపు అని అర్థం.
మార్చి నుండి మే నెల మధ్యలో కాసేదాన్ని ఏమన్నారు? బకూర్ అన్నారు. ఓకేనా? కిర్మోన్ అంటే అర్థం సెప్టెంబర్ నెలలో కాసే రెండో కాపు అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభు ఎదురు చూసింది ఏ ఏ ఏ టైం అది? మొదటి కాపు టైమా, రెండో కాపా? బాగా పంట వచ్చేది రెండోది సెప్టెంబర్లో. సో ఇప్పుడు మార్క్ గారు అంటున్నారు ఆ రెండో కాలంలో వస్తుంది బాగా, ఆ కాలం కాదని చెప్తున్నాడు. సెకండ్ టైం వస్తుంది కదా నాన్న సెప్టెంబర్లో, ఆ కాపు కాలము కాదు అని చెప్తున్నాడు ఈయన. బకూర్ కాలం అది, కిర్మోన్ కాలం కాదు. కిర్మోన్ అంటే అర్థం సెప్టెంబర్ నెలలో వచ్చి అప్పుడు బాగా పండ్లు విపరీతంగా ఉంటాయి చెట్టుకి. మొదటి అంటే ఈ మార్చి నెలలో స్టార్టింగు ఆ చిగురు చిన్న పిందులు ఉంటాయి. బట్ బాగా కాపు ఎప్పుడు వస్తుందంటే సెప్టెంబర్లో నెల వస్తుంది. అంటే ఇది చెప్పండి కిర్మోన్ గ్రీకులో. అంటే ఇప్పుడు మార్కు గారు ఏమంటున్నాడు? ఈ రెండో కాపు కాలము కాదు. బైబిల్లో అన్నీ ఉండవు, కొంచెమే ఉంటాయి. మనం దాన్ని బాగా స్టడీ చేయాలి. అర్థమైందా? స్టడీ చేస్తే మనకు అర్థమవుతుంది. వినండి, ఇప్పుడు మీకు అసలు విషయం చెప్తా. ఇప్పుడు ఈయన రెండో కాపు కోసం ఎదురు చూస్తున్నాడా, మొదటి కాపు కోసం ఎదురు చూస్తున్నాడా? అంటే రెండోసారి వచ్చే ఫలాల కోసం ఎదురు చూస్తున్నాడా, మొదటిసారి వచ్చే ఫలం కోసం ఎదురు చూస్తున్నాడా? ఓకే, హోషేయ గ్రంథం తొమ్మిది పది. హోషేయ గ్రంథం తొమ్మిది పది.
అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇజ్రాయేలు వారు నాకు దొరికిరి. చిగురుపెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు.
చాలు. ఏ ఫలం కోసం ఎదురు చూస్తున్నాడు? తొలి ఫలం అంటే యేసుప్రభుకి ఇష్టమా, రెండో ఫలం అంటే ఇష్టమా? తొలి ఫలం అంటే ఆయనకి ప్రాణమా, రెండో ఫలం అంటే ప్రాణమా? మీకా గ్రంథం ఏడు ఒకటి. మీకా గ్రంథం ఏడు ఒకటి.
వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాత, ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తరువాత ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటియూ లేకపోయెను. నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను.
విన్నారా? మొదటి దాన్ని ఏమంటారు? కొత్త అంజూరపు పళ్ళు అంటారు. కొత్తది అంటే ఏంటది? బకూర్, నాట్ కిమోర్. అంటే కిర్మోన్ ఈ కాలంలో వచ్చేదాన్ని రెండో పంట అంటారు. మొదటి దాన్ని ఏమంటారు? బకూర్. అంటే ఇది తొలి పంట, ఇది క్రొత్త పంట, అది నా ప్రాణముకు ఇష్టమైంది అంటున్నాడు ఆయన. మా విన్నారు కదా, హోషేయ తొమ్మిది పదిలో ఏమంటున్నాడు? తొలి ఫలం అంటున్నాడు. మీకా ఏడు ఒకటిలో ఏమంటున్నాడు? అది నా ప్రాణముకు ఇష్టమైంది అంటున్నాడు. తొలి ఫలములు ఆయన ఆకలి తీర్చగలవు. ఏ ఫలము? తొలి ఫలము, తొలి ఫలం, తొలి ఫలం. నిన్ను దర్శించినప్పుడు నువ్వు మారుతావే, నిన్ను హెచ్చరించినప్పుడు నువ్వు మారుతావే, నీ హృదయాన్ని గద్దించినప్పుడు నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతావే. ఆ మార్పు ఆయనకి ఇష్టం, ఆయన ఆకలి తీరుస్తుంది.
ఈ ఫలము ఆయన ఆకలిని తీరుస్తుంది. మరి ఆ టైంలో ప్రభు ఇన్ని అవకాశాలు ఇచ్చాడా ఇశ్రాయేలు జాతికి మార్పుకి? ఇచ్చాడు. కానీ మార్పు చెందారా? లేదు. ఏం జరిగింది? ఫోర్త్ వన్, నాలుగో విషయానికి వస్తున్నాను. నాలుగోది, ఈ అంజూరపు చెట్టు నాలుగోది ఏం నేర్పుతుందంటే యజమాని ఆకలి ఎన్నటికి తీర్చకపోతే శాపము తప్పదు. చదువు పాప పద్నాలుగో వచనం.
అందుకాయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరూ తినకుండా ఉందురుగాక అని చెప్పెను.
విన్నారా?
ఇది ఆయన శిష్యులు వినిరి.
విన్నారా? ఇక మీదట నీ పండ్లు ఎన్నటికి, ఇది లిటరల్గా ఉంది కదా. ఎందుకు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు ఆ చెట్టునైనా? చెప్పింది. మరి చెప్పించిన తర్వాత పంటలు వస్తుందా? రాదు కదా. దీని అర్థం చెప్తాను వినండి. మీకు ఫస్ట్లోనే చెప్పాను, అంజూరపు చెట్టు అంటే ఎవరని చెప్పాను? ఇస్రాయేల్. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ దేశాన్ని కోల్పోతున్నారు, రాజ్యాన్ని కోల్పోతున్నారు. అర్థమైందా? మీకు తెలుసు కదా, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందు వరకు ప్రపంచ పటంలో ఇస్రాయేల్ దేశమే లేదు. వీళ్ళకి ఎంత అవకాశం ఇచ్చాడంటే దేవుడు, ఇక్కడ ఒక మాట ఉంది కదా, ఏమనుంది ఏమనుంది మీరు ఏం చదివారు? ఈ ఎన్నటికి నువ్వు కాపు. దీనికి అంజూరపు చెట్టు నాలుగో పాయింట్ ఏం నేర్పింది మనకు? యజమానుడు ఆకలి ఎన్నటికీ తీర్చకపోతే శాపము తప్పదు. అది చూద్దాం, చదువు పాప. లూకా సువార్త పదమూడు అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టొకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్ల వెదకవచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుటకు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను.
ఎంతకాలం పరిచయం చేసేవాళ్ళ మధ్య? Three and half. ఈ త్రీ అండ్ హాఫ్లో ఇస్రాయేల్ జాతి ఏమవ్వాలి? మార్పు చెంది ఫలాలు ఫలించాలి. ఎందుకు వాళ్ళు ఫలించలేదు? కారణం చెప్పండి. స్వనీతి. సో ఇప్పుడు ఇంకా దేవుడు ఏమడుగుతున్నాడు అంటే, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడిని ఏమడుగుతున్నాడు? One year. One year అంటే క్రీస్తు శకం డెబ్బై వరకు అవకాశం ఇచ్చాడు. క్రీస్తు శకం డెబ్బై. యేసు ప్రభు వీళ్ళకి చెప్పింది ఎప్పుడు అమ్మా? ముప్పై మూడున్నర అంతే కదా, ముప్పై మూడున్నర సంవత్సరాలు కదా ఆయన పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు ఆయన కాల వ్యవధి ఎంత? Thirty three and half years. అంటే ముప్పై మూడును ప్లస్ ఇంకొక ఇది ఒక థర్టీ ఫైవ్, ఇది ఒక థర్టీ ఫైవ్, ముప్పై ఐదేళ్ళు ఇచ్చాడు అవకాశం. ఏది? మార్పుకి. అంటే వాళ్ళ తరమంతా రిపెంటెన్స్కి అవకాశం ఇచ్చాడు అన్నట్టు. సో మారు మనసు పొందారా వాళ్ళు? లేదు. పశ్చాత్తాపడ్డారా? లేదు. ప్రభు వైపు తిరిగారా? లేదు. ఆ తర్వాత మళ్ళీ పరిచర్య చేసింది ఎవరు? యేసు ప్రభు పరలోకం వెళ్ళాక శిష్యులు. శిష్యులు అద్భుతాలు చేయలేదా? చేశారు. సూచక్రియలు చేయలేదా? చేశారు. వాళ్ళ నీడపడి రోగులు స్వస్థత పొందలేదా? పొందారు. వాళ్ళు కూడా చనిపోయిన వారిని లేపలేదా? లేపారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? యేసు ప్రభు చేశాడు, శిష్యులు చేశారంటే వాళ్ళు ఏం చేయాలి? మార్పు పొందాలి, పశ్చాత్తాప పడాలి, ఫలములు ఫలించాలి. ఫలించారా? లేదు. వాళ్ళు ఏం ఆధారం చేసుకున్నారు? స్వనీతి, స్వనీతి, స్వని. ప్రపంచంలో చాలామంది ఈరోజు యేసు ప్రభు ఎందుకు నమ్మలేదంటే మేమే మేమేం పాపులము కాదు. పాపివి అన్నవా వాళ్ళకి ఎక్కలేని కోపం వచ్చేస్తుంది.
మనిషికి అర్థం కాని అది ఒకటేనండి, I am a sinner, నేను పాపిని. అర్థమైందా వ్యర్థమైందా? ఓకే, వచ్చిందా శాపం? శాపం వచ్చిందా ఎవరికి? నీకా నాకా? ఇస్రాయేల్కి. ఎంతకాలం? టూ థౌజండ్ ఇయర్స్ ఇంచుమించు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్దెనిమిది వరకు ప్రపంచం అంతా చెదిరిపోయారు వాళ్ళు. అందుకే ఈ శాపం గురించి లేఖనం ఏం చెప్తుందో చూద్దాం. చదువు పాప, అసలు ఏం చెప్తుంది లేఖనం? ఇరవై ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు
ద్రాక్ష చెట్టున ఫలములు లేకుండునట్లు, అంజూరపు చెట్టున అంజూరపు పండ్లు లేకుండునట్లును, ఆకులు వాడిపోవునట్లును నేను వారిని బొత్తిగా కొట్టివేయిచున్నాను.
అయిపోయిందా? క్రీస్తు శకం వెళ్ళిపోయారా? ఎవరు
ఇజ్రాయెల్ టైటస్ చక్రవర్తి.
ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారు? చదువు పాప, హోషేయ గ్రంథం తొమ్మిది పదహారు.
ఎఫ్రాయిములు మొత్తబడెను, వారి వారి వేరు ఎండిపోయెను, వారి ఫలమియ్యరు, వారి పిల్లలు కనినను వారు గర్భనిధిలో వచ్చు సొత్తును నేను నాశనము చేసెదను. వారు నా దేవుని మాటలు అంగీకరించలేదు, ఆలకించలేదు కనుక ఆయన వారిని విసర్జించెను. వారు దేశము విడిచి అన్యజనులలో తిరుగుదురు.
అయిపోయిందా ప్రవచనం? అర్థమైందా? క్రీస్తు శకం డెబ్బైని ఎక్కడికి వెళ్ళిపోయారు? అన్ని జనుల్లోకి. సో యూదులు ప్రపంచమంతా ఉన్నారు తెలుసా మీకు? ప్రపంచమంతా యూదులు ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు యూదులు. ఎవరి మధ్య ఉన్నారు? అన్యుల మధ్య ఉన్నారు. వాయ్? ఎందుకని శాపం? ఎందుకు? యజమానుడు ఆకలి ఎన్నటికీ తీర్చకపోతే శాపము తప్పదని అంజూరపు చెట్టు నేర్పింది. అమ్మా, నేను రక్ష అప్లికేషన్ ఇస్తున్నా, నేను రక్షింపబడిన అని అనుకుని, అర్థమైందా? చివరి వరకు నేను ఇదే భ్రమలో ఉన్నా అనుకో, నాకు మిగిలిందేంటి? శాపం. చెప్పండి, అగ్ని ఆరదు, ఏడుపును, అదే మనకు శాపం. ఓకే, మార్కు సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై. మార్కు సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై.
అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి.
ఎంత
దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపంలోనే ద్వారం దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
విన్నారా? ఎంత గ్యాప్ తీసుకున్నారమ్మా ఇస్రాయేల్ జాతి ప్రజలు? క్రీస్తు శకం డెబ్బై నుంచి పంతొమ్మిది వందల నలభై మీకు తెలుసు కదా. పంతొమ్మిది వందల నలభై మనకి ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? నలభై ఏడు ఆగస్టు పదిహేను. వాళ్ళకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్దెనిమిది. అంటే దాదాపు టూ థౌజండ్ ఇయర్స్ కదా ఇంచుమించు. బాగా అర్థం చేసుకోండి. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం మే నెల పద్దెనిమిదిన వాళ్ళకి రాజ్యాంగం, రాజు అంటే రాజ్యం. మళ్ళీ అంజూరపు, మీకు ముందే చెప్పాను కదా, అంజూరపు చెట్టు అంటే ఇస్రాయేల్ యొక్క కంట్రీ, దేశం, రాజ్యం అని చెప్పాను కదా. ఇప్పుడు చిగురించిందంటే వాళ్ళకి ఏమొచ్చింది? రాజు, రాజ్యం, రాజ్యం, రాజు. ఇప్పుడు వాళ్ళకి రాజ్యం ఉందా?
చెప్పండి. Yes sir no? రాజున్నాడా? ఇంకేం రావాలి వాళ్ళకి? దేవాలయం రావాలా, అంతే. వినండి బాగా. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకోండి. అది చిగురించినప్పుడు నేను ద్వారము దగ్గరనే ఉన్నాను. ఇప్పుడు ఇస్రాయేల్ యొక్క వాళ్ళకున్న మిలిటరీ, వాళ్ళకున్నటువంటి బలము అంతా బలహీనం అయిపోద్ది భవిష్యత్తులో, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు బలహీనులు అవగానే వాళ్ళకు ఒకటి అర్థమవుతుంది, ఏమని? ఇక మనల్ని మనం రక్షించుకొనా లేం. ఇప్పుడు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు? మెస్సయ్య కోసం చూస్తున్నారు. అర్థమైందా? ఇప్పుడు ప్రతిరోజు వాళ్ళు మెస్సయ్య మీద ఆధారపడుతున్నారు. ఇప్పుడు మీకు లాస్ట్ పాయింట్ ఏం చెప్పాను? యజమాని కృప మీద ఆధారపడితే అంజూరపు చెట్టు చిగురించి ఫలిస్తుంది. ఇలా ఎప్పుడైతే పూర్తిగా తమను తాము పూర్తిగా నిస్సహాయకులమని గుర్తించి దేవుని మీద ఆధారపడతారో అప్పుడు మెస్సయ్య వచ్చి అందరి చేతిలో నుంచి ఇశ్రాయేలు జాతిని రక్షించి తిరిగి వారు ఫలించేటట్టు యేసుప్రభు చేయబోతున్నాడు వాళ్ళని. ఎక్కడ? యెషయా గ్రంథం ముప్పై ఏడు ముప్పై ఒకటి. యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
యూదా వంశంలో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఫలించును.
ఎలా అంట? కిందికి వేరు తన్ని మీదికి ఎదిగి, అది వెయ్యేండ్ల పాలన.
తన్ని మీదికి ఎదిగి ఫలించును.
ఇస్రాయేలీలు ప్రపంచంలో ఎక్కడ చెదిరిపోయినా వాళ్ళని వేరి అక్కడ సమకూర్చి వాళ్ళని రక్షించి నిజంగా ఇస్రాయేలీలు దేవుని నమ్మిన వారి ప్రవర్తన భూప్రపంచంలో ఒక వెలుగుగా వెలగబోతున్నారు ఈ యొక్క వెయ్యేండ్ల పాలనలో. అది కిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించి. అంజూరపు చెట్టు చిగురించింది, ఇక ఫలాలు చూడబోతున్నాం. ఎవరు వాళ్ళు? అప్లికేషన్ తీసుకోవాలి. నువ్వు నిజంగా కృప మీద ఆధారపడితే నువ్వు పడినా తిరిగి లేపుతాడు. నువ్వు దేవుని కొరకు ఫలిస్తావు. నీకు ఫలములు లేవు అంటే నరకానికి వెళ్తావు అని అర్థం. ఓకే, లాస్ట్ ఫైనల్ మాట ఏం చెప్పింది అంజూరపు చెట్టు? యజమాని కృప మీద ఆధారపడితే చిగురించి ఫలిస్తావని నేర్పింది.